హాయ్ ఫ్రెండ్స్, My little కిచెన్లో తమలపాకులతో గోరింటాకు అయితే పెట్టుకుందామండి. చక్కగా పండిపోతుంది పది నిమిషాల్లో. రండి my little కిచెన్లోకి వెళ్ళిపోదాం, పెట్టేసుకుందాం చక్కగా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అప్పటికప్పుడు గోరింటాకు అయితే పెట్టేసుకుందాం. కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం రండి. స్టార్టింగ్ అయితే తమలపాకు తీసుకోండి, మీకు కావాల్సినన్ని కుంకుమ, మీకు కావాల్సినంత ఒక్క నీళ్ళండి. ఒక్క నీళ్ళు అంటే అర్థం కాదు కదా, మనకి ఒక్క తోటలు అది ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఒక్కలు తెచ్చుకుని ఉడకబెట్టుకుంటాం కదా, ఆ వాటరు. చూడండి, మీ దగ్గర సున్నం ఉంటే సున్నం తీసుకోవచ్చు, లేకపోతే వంట సోడా తీసుకోండి. నేనైతే వంట సోడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తయారు చేసే విధానం అయితే చూసేద్దాం my little కిచెన్లో. ఈ కుంకుమ అయితే పక్కకు పెట్టుకోండి. ఇలాగా ఈ ఆకులు అయితే నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోండి. నేను ఆల్రెడీ కడుక్కొని తెచ్చుకున్నాను. మీరు పెట్టుకోవాలనుకుంటే శుభ్రంగా కడగండి. ఇలా మొత్తం జోడించుకోండి. నేను చూపించిన విధంగా ఇలా అయితే కట్ చేసేసుకోండి. తమలపాకు గోరింటాకు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమండి, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని చెప్తున్నాను నేను. ఇలా అయితే మీకు నచ్చిన విధంగా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకోండి. కడుపులోకి ఎంత మంచిదో మన చేతులు కూడా అంత మంచిదండి. ఈ తొడుములు కూడా వేసేసుకోండి, ఇవి కూడా మంచిదే. ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా మిక్సీ బౌల్ అయితే తీసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మీకు సంతకాలంటే సంతకాల మీద రుబ్బుకోవచ్చు, రోట్లో కాలితే రోట్లో రుబ్బుకోవచ్చు. కానీ మనం క్వాంటిటీ కొంచెం తీసుకున్నాం కదా, నేను ఒక చేతికే పెట్టుకుంటానండి, అందుకని ఇలా నేను మిక్సీ బౌల్ అయితే తీసుకున్నాను. వంట సోడా అండి, లైట్గా వేసుకోండి. ఇది వేయటం వల్ల ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి, మనం కొద్దిగా వేసుకుంటున్నాం కదా అందుకని. చూడండి, ఇవి ఒక్క నీళ్ళండి. మనం పావు చెక్కలు ఉడకబెట్టుకుంటాం కదా, ఒక్క నీళ్ళు మనకి కావాల్సినంత ఇలా అయితే తీసుకోండి. ఇవైతే మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి, ఇలా అయితే పట్టేసుకోండి మెత్తగా. ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకుని మనం టీ చికెన్ అయితే తీసుకుందామండి. తీసుకుని ఇది మొత్తం వడపోసుకుందాం. మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా తయారు చేసుకోండి, రెండు చేతులకి కాళ్ళకి కావాలంటే. నేనైతే ఒక చేతికని ప్రిపేర్ అవుతున్నాను. అప్పటికప్పుడు ఈజీగా పెట్టుకుని వెళ్ళిపోవచ్చండి ఫంక్షన్ కదిని. కానీ మీరు రెడీ అయిన తర్వాతే పెట్టుకోండి, మొత్తం డ్రెస్ అన్నీ రెడీ అయిపోయాక పెట్టుకోండి. ఎందుకంటే సోపు యూజ్ చేయకూడదండి ఎక్కువగాని, అందుకని చెప్తున్నాను నేను. చక్కగా పండిపోతుంది, పిల్లలకి అది చక్కగా పెట్టేయచ్చండి అప్పటికప్పుడు. ఇలా అయితే జ్యూస్ అయితే తీసుకోండి. చూడండి ఎంత తిక్కిగా ఉంది కదా, మీకు ఆకలి ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకే చేతికి. చూడండి, ఇందులోకి మనకు కావాల్సిన కలర్ కుంకుమ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే మిక్స్ చేసుకోండి బాగానే. అటు లూజు కాదు, అటు తిక్కి కాదు, మీడియంగా ఉండాలి ఇప్పుడు కూడా. చూడండి, ఇలా అయితే బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇలా అయితే ఉంది కదా, నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను కుంకుమ. ఎక్కడ ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే ఉండాలి. ఒక నిమ్మపండు అయితే తీసుకోండి.
ఒకే ఒక్క చుక్క వేసుకోండి, ఎక్కువగా అస్సలు అవసరం లేదు, చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఇలా లైట్గా వేసుకోండి, సరిపోతుంది. బాగా మిక్స్ చేయండి. చూడండి ఎంత తిక్కిగా అయితే వచ్చింది కదా, పర్ఫెక్ట్గా ఉంది. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మన చెయ్యి అవుతుంది. ఇలా నిమ్మ చెక్క తీసుకుని శుభ్రంగా కడగండి. వాటర్తో శుభ్రంగా కడుక్కొచ్చేద్దాం. క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకోండి. ఎప్పుడు కూడా చెమ్మ అస్సలు ఉండకూడదండి, మొత్తం పొడిగా అయిపోవాలి చెయ్యి అయితే మనకి. చూడండి, ఇలా అయితే శుభ్రంగా తుడిచేసుకోండి. ఇప్పుడు మనం చక్కగా పెట్టేసుకుందామండి. ఇలా మీకు గోల్డ్ రంగు కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే అప్పుడప్పుడు గోరింటాకు పెట్టుకుంటా ఉంటాను కదా, ఆ కలరే ఉంటుంది. అందుకని నేను చూడండి గోల్డ్కి అయితే గోల్డ్ రంగు వేసుకోలేదు. మీరు వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఫంక్షన్లు అప్పుడు కంపల్సరీ గోల్డ్ రంగు వేసుకోండి. ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేకుండా ప్రతి ఏలికి కూడా చక్కగా ఇలా అయితే పెట్టేసుకోండి. కొంచెం జారీగా ఉంది నాదైతే, కొంచెం తిక్కిగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వస్తుందండి. తమలపాకుతో తయారు చేసుకుంటున్నాం కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఏమీ ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. వంట సోడా మట్టుకు లైట్గా వేసుకోండి, బాగా లైట్గా నేను చూపించిన విధంగా వేసుకోండి. నేను ఎన్నో వీడియోలు పెడతా ఉంటానండి, వంటలకి కానీ గోరింటాకి కానీ ప్రతి ఒక్కటి బయటకు వెళ్ళినవి, ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఒకటి కాదండి, నాకు ఇష్టం అలాగా ప్రతి వీడియో పెట్టుకుంటానండి. ప్రతిరోజు మా ఇంట్లో వంటలు చేసినవి కానీ అన్నీ పెడతా ఉంటాను. మా ఫ్యామిలీలో మొత్తం ఎవరు వంటలు చేసినా కూడా నేను పెడతా ఉంటానండి. చక్కగా మా వాళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేస్తారు, అందుకని నేను పెడతా ఉంటాను. వీడియో తీసుకోమని పిలుస్తారండి చక్కగా. అందుకని నేను ఇలా అయితే ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అయితే తీసి మీకు షేర్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా అయితే మొత్తం మీద పెట్టేసుకుంటున్నాను కదా చక్కగా. ఇప్పుడు మనం బొటకనేలు కొత్త పెట్టేసుకుందామండి. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇదైతే మనం అసలు ఒకరు పెట్టే పని ఉండదు, అసలు కష్టంగా ఉండదు, ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి పారాణిలా పనిచేస్తుందండి. పనిచేయడం అయితే మనకి సోప్ పెట్టకపోతే కనుక రెండు రోజులైనా ఉంటుంది. సోప్ పెడితే కనుక అండి అసలు ఉండదు, పోతుంది. నేను మీకు అందుకే చెప్తున్నాను, ఫంక్షన్కి వెళ్ళే టైంలోనే పెట్టుకోండి అప్పటికప్పుడు. మీకు ఒకవేళ గోరింటాకు అది పెట్టుకుని ఉండకపోతే కనుక ఇలా పారాణి కింద అయితే పెట్టేసుకోండి చక్కగా. తమలపాకులతో ప్రతి నరాలకి కూడా చాలా మంచిదండి. అసలు చూడండి, ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఎక్కడన్నా కొంచెం పొడున్నా కూడా మొత్తం ఫిలప్ చేసేయండి. ఫిలప్ చేస్తేనే మనకి చక్కటి కలర్ అయితే వస్తుంది. మీకు ప్రతి ఒక్కరికి తెలిసిందే, మనం గోరింటాకు కూడా అలాగే చేస్తాం కదా, ఎక్కడ గ్యాప్ ఉందా అని ప్రతి హోల్స్ చూసుకుని చూసుకుని పెట్టుకుంటూ ఉంటాము. ఇలా అయితే మొత్తం పూర్తి అయిపోయింది చూడండి. మనం ఏళ్ళన్నీ పూర్తి చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మధ్యలో అయితే పెట్టుకుందాము. మీకు ఏ సైజ్ కావాలో సైజ్ పెట్టుకోవచ్చండి. నేను ఒకసారి అయితే చందమామ చూపించాను కదా, ఇప్పుడు కొంచెం డిజైన్ అయితే మార్చుకుందాము. చిన్నది పెట్టుకుంటున్నానండి, కొంచెం చిన్నగా అంతే.
చూడండి, ఇలా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు పడ్డుపుల్ల ఉంటుంది కదా, ఇదైతే తీసుకోండి. చూడండి, ఈ మోడల్ అయితే మీకు ఎలా కావాలో అలాగా పెట్టేసుకోవచ్చు చక్కగానే. ఎప్పుడు కూడా ఇలా నిబ్బరంగా రండి, అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇప్పుడు మనం దీన్ని ఇలా అయితే బాగా అప్లై చేయండి. చూడండి చక్కగా ఉంది కదా. మీకు ఎక్కడైనా లైట్గా అంటుకుంటే మళ్ళీ మళ్ళీ అంటించుకోండి, అలాగైతే మనకు బాగుంటుంది. చూడండి ఇలా అయితే మొత్తం పూర్తి చేసుకోండి. చూడండి చక్కగా ఇలా అయితే బాగా పెట్టేసుకోండి. నేనైతే ఇంత సింపుల్గా అయితే చూపించాను ఈరోజు, ఇంకా కొంచెం కొంచెం చూపిస్తాను చూడండి. ఇలా లైట్గా వేసుకోండి గీత, ఇందులో మధ్యలో కలరు బాగుంటుంది. కొంచెమే పెట్టుకోండి, ఎక్కువగా వద్దు. మనం ఎక్కువ పెట్టుకోవడం వల్ల మొత్తం ఫిలప్ అయిపోతుంది. లైట్గా తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టేసుకోండి చక్కగా. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇలా అయితే పెట్టుకోండి. మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇలా తయారు చేసి పెట్టుకోండి. హెల్త్ కూడా మంచిది, నరాలు కూడా చాలా మంచిదండి ఈ తమలపాకు వల్ల. చూడండి ఎలా అయితే నేను కొంచెం నాకు పలచగా అయితే అయిందండి, అందుకని నేను మీకు చెప్తున్నాను. అసలు పలచగా అసలు కలుపుకోవద్దు, కొంచెం తిక్కగా కలుపుకొని చూడండి ఎలా అయితే పండిపోతుంది కదా. కొంచెం క్లాత్ పెట్టి అయితే తుడిచేసుకుందాం. తడి క్లాత్ పెట్టి తుడుచుకోండి, అలా అయితేనే పోతుంది. లైట్ లైట్గా వచ్చేస్తుంది కదా మనకి. ఇది మొత్తం ఆరేదాకా ఉండాలండి, పొడి పొడిలు ఆడిపోతూ ఉండాలి. అంతవరకు మనం ఫ్యాన్ గాలి కూర్చుంటే టక్కుమని ఆరిపోతుంది. చూడండి పది నిమిషాలు పోయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను ఎలా ఉన్నది ఏంటని. చూడండి ఇలా అయితే ఆరిపోయింది కదా, ఇలా పొడి పొడి కింద రాలిపోతుంది చూడండి. ఇప్పుడు మంది చెయ్యి అయితే కనిపిస్తుందా మీకు? కలర్ అయితే ఎలా వచ్చిందో చక్కగా. ఇప్పుడు మనం దీన్ని కడిగేసుకుందాం. చూడండి తమలపాకు గోరింటాకు మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
అసలు ఎంత ఈజీగా పండిపోయిందో చూడండి. చక్కగా కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అసలు మనం సోప్లో పెట్టకపోతే కనుక మనకి మూడు రోజులైనా ఉంటుందండి. చూడండి, మనం పనిచేసే వాళ్ళం అయితే పనికిరాదు మనకి, అప్పటికప్పుడు పోతుంది. ఇలా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక్కటే పెట్టుకోండి. చూడండి, అద్భుతంగా పండేసింది కదా చక్కగా. చూడండి, తమలపాకు గోరింటాకు ప్రతి ఒక్కళ్ళు ఇలా తయారు చేసుకుని అప్పటికప్పుడు చక్కగా పెట్టుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది, నరాలకు కూడా మంచిది. అసలు చెప్పేది కదండి, నా నాకే చక్కగా అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు మన లిటిల్ కిచెన్లోకి అయితే ఇలా ప్రతిరోజు చూస్తూ ఉండండి. అప్పటికప్పుడు గోరింటాకులు అయితే పెడుతూ ఉంటాను. ఇలా నచ్చిన విధంగా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఫంక్షన్కి వెళ్ళినప్పుడల్లా మీరు అప్పటికప్పుడు ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. నాకైతే చాలా నచ్చిందండి, అందుకని నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నేనైతే గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉంటానండి, అందుకని గోల్డ్ రంగు వేసుకోలేదు. మీరు చక్కగా గోల్డ్ రంగు వేసుకుంటే ఇంకా చక్కగా ఉంటుందండి మీ ఏళ్ళదిని. చూడండి, నాకైతే ఇంత చక్కగా పండేసింది. నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ పెట్టండి తప్పనిసరిగా. చక్కటి తమలపాకుతో అసలు చూడండి ఎంత చక్కటి తమలపాకుతో ఇలా అయితే మనం తయారు చేసుకున్నాము. మీకు ఎన్ని ఆకులు కావాలంటే అన్ని ఆకులు తీసుకోండి, నేను చూపించిన విధంగానే తయారు చేసుకోండి. ఎక్కడ మిస్టేక్ అన్నా చెయ్యొద్దు. మీకు చక్కగా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ పండుతుందండి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి తప్పనిసరిగా. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి తప్పనిసరిగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.